ఘనంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మేడ్చల్ జిల్లా ghatkesar మున్సిపల్ అంబేద్కర్ కూడలి వద్ద ఈరోజు ghatkesar మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముత్యాల యాదవ్, ghatkesar మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగ యాదవ్ ఆధ్వర్యంలో జాతీయ జెండా మరియు కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముల్లి పావని జంగ యాదవ్ మాట్లాడుతూ అమరవీరులైన వారి కోసం రెండు నిమిషాలు మౌనం పాటించి వారిని ఒక్కసారి స్మరించుకున్నారు. మనకు తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ పదేళ్లు అధికారంలో ఉంది. కావున ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ప్రతి ఒక్కరికి, పేదవారికి, అందరికీ మన ప్రభుత్వం అందుబాటులో ఉంటుంది. అందరికీ న్యాయం జరిగేలాగా చూస్తాము. మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ghatkesar municipal Congress party general secretary Barla Radhakrishna, Ghatkesar municipal working president Machender Reddy, D C C కార్యదర్శి ఆంజనేయులు, కౌన్సిలర్లు కడపల మల్లేష్, రవీందర్, బర్ల శశికళ దేవేందర్, బొక్క ప్రభాకర్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కయూం.
తెలంగాణ ఫార్మేషన్ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రోజు ఈ పండుగ మనం జరుపుకుంటాం అంటే కేవలం సోనియా అందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ రోజు తెలంగాణ ఫార్మేషన్ చేసి సెలబ్రేషన్ చేసుకున్నందుకు ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా మనస్ఫూర్తి.
కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, మున్సిపల్ చైర్మన్ గారికి, పార్టీ ప్రెసిడెంట్ ముత్యాల.
మిగిలిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గండర గండడు కొమరం భీముడే నీ బిడ్డ, పోతన నీ పురిటి గడ్డ రుద్ర.
ghatkesar మున్సిపల్ పరిధిలో అంబేద్కర్ చౌరస్తా దగ్గర తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు మన జెండా ఆవిష్కరణ, పార్టీ సంబంధించి జాతీయ జెండా ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా విచ్చేసిన చైర్పర్సన్ గారు పవన్ జంగయ్య యాదవ్ గారు, అలాగే మా పార్టీ అధ్యక్షుడు ముత్యాల యాదవ్ గారు, అలాగే జనరల్ సెక్రటరీ రాధాకృష్ణ గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ మచ్చంద్రరెడ్డి గారు, అలాగే సీనియర్ నాయకులు అంజన్నలన్న గారు, అలాగే మా మైనార్టీ మహమూద్ అన్న గారు, అలాగే మా కౌన్సిలర్ కడపల మల్లేష్ గారు, రవీందర్ గారు, నరేష్ గారు, అలాగే మా అంజిరెడ్డి అన్న గారు, అలాగే రామరెడ్డి అన్న గారు, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అన్నదమ్ములు, అక్కజల అందరికీ పేరు పేరున, అలాగే మా అక్క అనిత అక్కకు, అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మనము ఈరోజు తెలంగాణ ఆవిర్భావం జనవరి జూన్ రెండు నాడు జరుపుకుంటున్నాం కాబట్టి పెద్ద ఎత్తున మన తెలంగాణ వచ్చిన తర్వాత ఎంతో మంది అమరవీరులు, పన్నెండు వందల మంది అమరవీరులతోటి ఈ తెలంగాణను సాధించుకున్నాం. ఇప్పుడు ఈ అమరవీరుల వల్ల మనం ఈ తెలంగాణ రావడంతో మన ప్రభుత్వం కూడా ఇప్పుడు ఈ సంవత్సరం మనకు కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో మన రేవంత్ రెడ్డి అన్న గారు ఎన్నో సంక్షేమ వాళ్ళు, అలాగే దీనికి సంబంధించిన మన తెలంగాణకు వచ్చిన ఆరు గ్యారెంటీలో ఐదు గ్యారెంటీలు అమలు చేయడం జరిగింది. ఈ రోజు మహిళలకు పెద్ద ఎత్తున మన రేవంత్ రెడ్డి అన్న బస్సు ఫ్రీ కానీ, గ్యాస్ కానీ, కరెంటు కానీ ఇలాంటి చేసిన ఘనత మన తెలంగాణ రేవంత్ రెడ్డి అన్న సీఎం అన్నది. ఆయన ఆదేశాల మేరకే మనం ఈరోజు పెద్ద ఎత్తున పార్టీకి సంబంధించిన జెండా, అలాగే జాతీయ జెండా ఎగరేసుకోవడం జరిగింది. ఇలానే మన జా మన కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఈ రోజు మనము ఈ సోనియా గాంధీ ఇచ్చినప్పుడు ఇచ్చింది కాబట్టి ఈ రోజు తెలంగాణ మనకు రావడం జరిగింది. సోనియా గాంధీ కాంగ్రెస్ లో ఆమె పెద్ద దిక్కుగా ఉండి దేశాన్ని ఆమె బీసీసీ అధ్యక్షుడిగా నడిపించుకుంటూ అధ్యక్షుడు నడిపించుకుంటూ మనకు ఈసారి మనకు తెలంగాణ రావడానికి ఆమె కృషి ఎంతో ఉంది. ప్రత్యేకంగా సోనియా గాంధీకి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే అమరవీరులకు మేమందరం కూడా జోహార్ అని చెప్తున్నాం. ఎందుకంటే అమరవీరులు లేనిది మన రాష్ట్రం రాకపోయేది. ఇలా శ్రీకాంత్ లాంటి వాళ్ళు పన్నెండు వందల మంది చనిపోతేనే మన రాష్ట్రం రాగలిగింది. కాబట్టి ఈ రాష్ట్రానికి మనం అందరము మంచి రోజులు ఉన్నాయి. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ముందు ముందు ఇంకా మన రేవంత్ రెడ్డి అన్న ఎట్టి పరిస్థితుల్లో డెవలప్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి. వచ్చి ఇప్పుడు మనకు మూడు నెలలు అయింది. ఈ మూడు నెలలనే రెండు ఒక నెల రోజు రెండు నెలలు మన ఎలక్షన్స్ కూడా కూడా అభివృద్ధి కాలేకపోయినాయి. ఇప్పుడు మనకి ఇప్పుడు ఎలక్ ఎంపీ ఎలక్షన్ తర్వాత అయిపోయిన తర్వాత ఈ నాలుగు తారీఖు రిజల్ట్ తర్వాత కోడ్ అయిపోతుంది. దాని తర్వాత మన తెలంగాణలో రేవంత్ రెడ్డి అని అమలు చేసినవన్నీ కూడా ముందుకు వస్తాయి. కాబట్టి ఈ రోజు అందరము ప్రశాంతంగా ఉండి జరుపుకుంటున్నాం. కాబట్టి మన జాతీయ జెండాకి కాంగ్రెస్ కు మరొక్కసారి జై కాంగ్రెస్ అని చెప్పుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. గత పదేళ్లలో కూడా కాంగ్రెస్ అధికారం లేకుండే ఈ సంవత్సరం పదకొండవ సంవత్సరం నుండి కాంగ్రెస్ అధికారం ఉన్నది. ఈ అధికారంలో పిల్ల పెద్ద అందరికీ కూడా సరి సమానంగా చూసి ఏదైనా ఉద్యోగం కానీ ఏ ఏదైనా కానీ ఏదున్నా కూడా మన ఆరు పథకాల గురించి కూడా అన్ని ఆరు పథకాలు కూడా అన్ని అమలు పరుస్తాం. ఐదైనా ఇంకొక పథకం ఉంది, అది కూడా ఎలక్షన్ కోడ్ తర్వాత అమలు పరుస్తాం. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అనుసారం ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం పెద్ద ఎత్తున మన కాంగ్రెస్ కార్యకర్తలు కానివ్వండి, ఇక్కడికి విచ్చేసిన మన పార్టీ అధ్యక్షులు, కౌన్సిలర్లకు, ప్రతి ఒక్క కార్యకర్తకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇప్పుడు తెలంగాణ వచ్చినాకలా న్యాయం జరిగింది అంటే ఇప్పుడు జరిగింది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మన మహిళలకు పెద్ద ఎత్తున మన గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ఎన్నో స్కీమ్లు, బస్సు స్కీమ్ అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్క మహిళ ఎక్కడికి వెళ్ళాలన్నా ఎవరి దగ్గర ఒకరి దగ్గర లేని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరూ డబ్బులు పెట్టుకొని పోవాల్సి వస్తుండే. ఈ రోజు ప్రతి మహిళ బస్ ఎక్కి పోతుంది అంటే గౌరవ ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ప్రతి ఒక్కరికి ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు పూర్తిగా అమలు చేశారు. ఇంకా ఒక గ్యారంటీ ఉంది, అది కూడా పూర్తి చేస్తామని చెప్పడం జరుగుతుంది. అలాగే గౌరవ సోనియమ్మ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మన కాంగ్రెస్ రావడానికి తనే ముఖ్య, మన తెలంగాణ రావడానికి తనే ముఖ్య కారణం. కాంగ్రెస్ ఉన్నా కూడా మనం రాలేకపోయింది. ఇప్పుడైతే మనకు అప్పుడు తెలంగాణ వచ్చేసింది. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత మనం చేయలేకపోయినాము అనేసి అనుకుంటే ఇప్పుడు న్యాయం జరిగింది అని అనుకుంటున్నా. అలాగే మన అంబేద్కర్ గారు ఇచ్చిన ఆర్టికల్ ప్రకారమే ఇది తెలంగాణ ఫార్మేషన్ అయింది అనేసి కూడా అంబేద్కర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అందరికీ ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకి, సీనియర్ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ అందరికీ తెలంగాణ ఫార్మే ఫార్మేషన్ వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నా. శుభాకాంక్షలు.